ప్రతి గ్రామంలో ఉన్న అంగన్వాడీ సెంటర్స్ లో కూడా తల్లి పాల వారోత్సవాల గురించి చెప్పమన్నారు. తల్లిపాలు అంటే అందరికీ తెలుసు కదా, డబ్బులు పెట్టుకుంటున్నాం, అయ్యి కొనక్కర్లేదు, స్వచ్ఛమైనవి, అవునా కదా? కల్తీ లేనివి తల్లిపాలు. కల్- కల్తీ ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి వాటి గురించి మనం ఏదో రెండు మాటలు చెప్దామని చెప్పి మిమ్మల్ని రమ్మన్నాం. మీ అందరికి రోజు మనకి బ్రైట్ స్వచ్ఛంద సంస్థ నుంచి జయశ్రీ మేడం గారు మనందరితో మనందరిని ఉద్దేశించి మాట్లాడదామని చెప్పి ఇవాళ ఉదయం నుంచి కూడా దోసకాయలపల్లి మన విలేజ్ లోనే ఫోకస్ పెట్టి పొద్దున్న నుంచి కూడా తొమ్మిది గంటలకు ఎనిమిదిన్నరకు వచ్చారు మేడం. వచ్చిన దగ్గర నుంచి కూడా మన విలేజ్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పరిశీలనగా చూసి మన కోసం మన కోసంగా వాల్యుబుల్ టైం అంతా కూడా మన కోసం వెచ్చించి మన గురించి మాట్లాడతారు. ఇప్పుడు మీ అందరినీ ఉద్దేశించి ఇప్పుడు మేము మేడం మాట్లాడతారు ఓన్లీ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ గురించి. మేడం చేసి బ్రైట్ స్వచ్ఛంద సంస్థలు ఏమేమైతే జరుగుతున్నాయో అన్ని మాకు కూడా చాలా వరకు తెలియదు. మా కొలీగ్స్ కూడా వింటారని చెప్పి నేను మీరు కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఆవిడ ఇప్పుడు ఎక్కడికో ప్రతాప్ నగర్ వెళ్ళాలంట, ఒక్క రెండు నిమిషాలు మాట్లాడుతుంది మేడం అనేసి తీసుకొచ్చాను. మీరు అలా చేయండి సైలెంట్గా. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం అమ్మా. బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి మేము వచ్చాము. మా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ రెండు వేల పదిహేను నుంచి కూడా ఇప్పటి వరకు ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉన్నాము. అంటే వివిధ కార్యక్రమాలు చేస్తూ అందరికీ కొన్ని చోట్ల అయితే ఏమన్నా హెల్ప్ కావాలంటే చేస్తున్నాం. వాటిలో మేము హెల్త్, ఎడ్యుకేషన్, ఎన్విరాన్మెంట్ అంటే వీటి మీద మేము ఫోకస్ చేస్తూ వర్క్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ రోజు మనకి ఏంటి హెల్త్ గురించి కాన్సెప్ట్ ఏమని చెప్పారు ధనలక్ష్మి గారు? ఇక్కడ ఈ ఏరియాలో మేము చాలా రోజుల నుంచి సర్వీస్ చేస్తున్నాము, కానీ ఏంటంటే ఈ రోజు మీరు ఇప్పుడు వచ్చారు కదా
Padma Ramalakshmi,
so ఏంటి ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేశారు. అలాగే రామలక్ష్మి గారు, అలాగే పద్మ గారు కూడా. పద్మ గారు కూడా నేను ఎప్పటి నుంచో తెలుసు, వీళ్ళందరికీ కూడా Staff అందరికీ కూడా నేను తెలుసు, కానీ మీకు తెలియకపోవచ్చు.
Pavani.
సో వీళ్ళందరూ కూడా మీ గురించి సర్వీస్ చేస్తూ మీ పిల్లల గురించి కూడా సర్వీస్ చేస్తున్నారు, దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు రామలక్ష్మి గారు తల్లిపాల గురించి కదా, ఏంటి ఎవరైనా చెప్తారా? మీరు మాట్లాడతారా? ఏం నేర్చుకున్నారు మరి ఇన్ని రోజులు సెంటర్కి వచ్చి? పిల్లలకి ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లి అనేది తల్లిపాలు అనేది పిల్లలకి మెయిన్. కొంతమంది ఏం చేస్తారంటే ఊరిలో పుట్టిన వెంటనే మూడు రోజుల వరకు పాలు ఇవ్వకూడదు అని చెప్పి చెప్తారు కదా, మీరు వినే ఉంటారు. కానీ ఇప్పుడు అది లేదు. సో మనము పుట్టిన వెంటనే పిల్లలకి ఎప్పుడైతే మురిపాలు అనేది ఇస్తామో అప్పుడే ఆ పాలు తాగిన పిల్లలు ఎప్పుడు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనా? చాలా యాక్టివ్గా ఉంటారు. అంటే ఆ పాలు తాగకూడదు అనేసి అంటారు, కానీ మీరు ఎప్పుడు కూడా అలాంటి అపోహలు పెట్టుకోకూడదు. పిల్లలకి పుట్టిన వెంటనే పాలు ఇవ్వడం అనేది చాలా మంచిది. అలాగే ఎన్ని రోజుల వరకు ఇవ్వాలి?
ఎన్ని రోజులు ఇలాంటివి అంటే చిన్న చిన్న అంటే ఏదో ఫ్రూట్స్ పెట్టమన్నారు, పళ్ళు పెట్టమన్నారు, లేకపోతే వెజిటేబుల్స్ పెట్టమన్నారు అని చెప్పి మనము ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మనకి దగ్గరలో ఉండేవే మీకు ఆల్రెడీ సెంటర్స్లో ఇస్తూ ఉంటారు. ఎక్కువగా మనం ఏం తినాలి? మునగాకు, పప్పు, ఆకుకూరలు ఇలాంటివి కదా. మునగాకుతో చాలా వెరైటీస్ చేస్తున్నారు. మీకు ఆల్రెడీ ప్రోగ్రామ్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే మాకు ఇక్కడ అవకాశం ఇచ్చి అలాగే ఇక్కడ మిమ్మల్ని అందరినీ మానిటరింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఈ ఎన్ని సెంటర్లు ఉన్నాయి? ప్రతి ఒక్క ఐదు సెంటర్లు, ఐదు సెంటర్లు అంగన్వాడీ టీచర్స్ కి కూడా మా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తూ
Thank you madam, thank you very much. అమ్మ ఒక రెండు నిమిషాలు మాట్లాడండి. ఇవన్నీ జయశ్రీ మేడం గారు చెప్పినవి అన్ని కూడా బ్రైట్ స్వచ్ఛంద సంస్థ నుంచి మనకి ఇచ్చిన ఇవన్నీ కూడా వాల్యుబులే కదా. ఇందులో చాలా వరకు మనం డైలీ వాడుతూ ఉంటాం కానీ మనకు తెలియదు, అవునా కదా? ఇప్పుడు పాలు ఇవ్వడం వల్ల తల్లికి బిడ్డకి మనకి ఏ రిలేషన్ వస్తుంది? ఒక మంచి అనుబంధం, ఒక మంచి ఆప్యాయత. అది చూడగానే పెద్ద కొంచెం ఎదిగేటప్పుడు తల్లిని గుర్తుపడతాం లేదా? అది మీరు పాలు ఇవ్వబట్టే కదా. ఆ ప్రేమ అనేది ఎలా వస్తుంది? తల్లి బయట మనం చాలా మంది ఉంటాం, అందులో ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది.
అభినందనలు తెలియజేస్తూ.
Thank you madam, thank you very much. అమ్మ ఒక రెండు నిమిషాలు మాట్లాడండి.